ముందుగా గృహప్రవేశం చేద్దాం. లోపల పోయి ఎట్ట చూసుకోవాలి కదా. అబ్బా అబ్బా విజయ అమ్మా ఇవన్నీ చేసుకున్నప్పుడు ప్రశాంతంగా ఉంటుందిరా. శంఖం శంఖం నడుస్తుంది చూడండి. ఎప్పుడైనా చూసారు శంఖం నడిచేదా? నేను కూడా చూడలేదు, ఇదే ఫస్ట్ టైం చూడటం.
తీరా తీరా నువ్వు తీరా.
చూడండి ఎట్టపోతుందో. ఇందాకేమో బీచ్లో రానంటే ఇప్పుడు మాత్రం ఎట్టుంది?
చాలా సుఖంగా ఉంది తెలుసా, సుఖంగా ఉంది.
భలే వల్ల ప్రశాంతంగా, కాకపోతే కొద్దిగా భయంగా కూడా ఉంది.
చల్లని గాలి.
చూస్తుంటే మీకు ఏమనిపిస్తుందో కామెంట్ చేయండి. పైన కింద అయితే దమ్మేసేసాము. చూడండి చూసేదానికి ఎట్టుందో, అదేదో అగ్నిగుండం లాగా అనిపిస్తా ఉంది. ఫైనల్గా ఎంత అయిందిరా టైమా?
9:30 కరెక్ట్గా చెప్పా, 9:30 అయిపోద్దని.
9:22 అయింది ఫ్రెండ్స్. నిజంగా బిర్యానీ చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. అది కూడా మాట్లాడలే, మీరేం ఎక్స్పెక్ట్ చేయబడలే, ఎందుకంటే గవ్వలు తినేస్తే మళ్ళీ ఇంకో ముద్ద పెడతారని.
అదిరిపోయింది. ఎవడు పనిలో ఉంటాడు. Friends welcome to Krishna nature. ఈ రోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చాము. వీడియో చాలా కొత్తగా ఉంటుంది. ఇంకా కూడా మన ఛానల్ చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో వస్తే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి.
ఇప్పుడు మనం ఏడకొచ్చినాం ఒక్కసారి ఇటు తిప్పురాజీ. ఫ్రెండ్స్, ఎండాకాలం ఎవరైనా సముద్రంకి వస్తారు, కానీ వానాకాలంలో మళ్ళీ వస్తారు. ఎందుకంటే క్యాంపింగ్ వీడియోలు చేసి చాలా రోజులు అయింది. క్యాంపింగ్ వీడియో చేద్దాం అనుకుంటే చాలా రోజుల నుంచి వానలు అయితే ఆగట్లేదు. ఇప్పుడు కూడా ఇందాక వర్షం పడ్డది. ఇప్పుడు ఒక రొంత ఆగుంది. ఒకసారి సముద్రం చూడండి ఎంత భయంకరంగా ఉందో. అయినా మనమైతే ఈరోజు సముద్రం కాడ క్యాంపింగ్ అయితే చేయబోతున్నాం.
చల్లటి వాతావరణం.
మనం ఉండేది వచ్చేసి తూపిలిపాలెం బీచ్. అదిగోండి ఆ బ్రిడ్జ్ చూస్తే మీకు అర్థమవుతుంటుంది. అది ఎప్పుడో మేము పుట్టక ముందు నుంచి ఉంది, ఎన్ని సంవత్సరాల నుంచో తెలియదు.
అవును,
మీకైతే తెలుసుంటే మన వాళ్ళు ఎవరైనా చూస్తుంటే కామెంట్ చేయండి. ఇప్పుడైతే టెంట్లు తెచ్చినాం. రాత్రికి అందరా బిర్యానీయా? మనతో పాటు మనమే కాదు ముగ్గురమే, మేము ముగ్గురం అయితే వచ్చున్నాము.
బిర్యానీ, చికెన్ బిర్యానీ.
అంటే ఒకరంతా భయం భయంగా ఉంది విషయం, కానీ మనతో పాటు కొంతమంది పిల్లగాయలు అయితే వచ్చినారు.
భయం భయంగా ఉంది ఇక్కడ.
ఈరోజు వాళ్ళందరికీ మనం చికెన్ బిర్యానీ అయితే చేయబోతున్నాం. ఎన్ని కేజీలు రా?
3.5 కేజీ
ఫస్ట్ అయితే మనం టెంట్లు వేసుకోవాలా, కట్టెలు తెచ్చుకోవాలా, మళ్ళీ దబర్లు తెచ్చుకోలేదు, లోపలికి పోయి ఎవరినన్నా అడిగి దబర్లు తీసుకొచ్చుకోవాలా, ఇవన్నీ చేయాలంటే టైం పడుతుంది.
దబ్బర్లే లేవు అసలు ఇక్కడ.
కాబట్టి మనం ఇంకా పని చేసుకుందాం. ఒక్కసారి సముద్రం వ్యూ చూడండి ఎట్టుందో.
అద్భుతంగా ఉంది.
ఈ సైడ్ అయితే ఇక్కడ రెండు వ్యూ పాయింట్లు ఉంటాయి. ఇది ఒకటి అన్నమాట, ఇంకోటి వచ్చేసి ఆ సైడ్ ఉంటుంది, మెయిన్ ఫస్ట్లో ఉంటుంది, ఇది రెండోది.
మెయిన్ది
అక్కడ వచ్చేసి బోట్లు అన్నీ ఉంటాయి ఆడ. అది కూడా ఉదయాన్నే మీకు డ్రోన్ షాట్లు వేసి చూపిస్తా. ఇప్పుడైతే గాలి ఎక్కువగా ఉంది. మన డ్రోన్ వేసామంటే ఇంక శ్రీలంకకి పోయి వెళ్తుంది, ఆడ ఆడ ఉండదు ఫ్రీగా.
ఎరిగిపోతుంది.
దాని ఛార్జింగ్ కూడా బల్లే నీళ్ళలోనే శ్రీలంకకి వెళ్ళిపోద్ది. ఇప్పుడైతే మనం టెంట్లు వేసుకుందాం వచ్చి. ఇదిగోండి సముద్రం అక్కడ ఉంది. మనం అయితే ఒక్కరోజు ముందుకు వచ్చేసుకున్నాం, ఎందుకంటే రాత్రిలో మనం నిద్రపోయేటప్పుడు వెళ్ళిపోతామని.
వా లేదు లేదు, వానాకాలం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది సముద్రం కాడ.
అవును, నేను అన్నదమ్ముళ్ళు ఇద్దరు ఎవరు ముందు వేస్తారో చూద్దాం అసలు. అయ్యా ఒక్కొక్కటి ఒక్కొక్కరు వేయండి అయ్యా, రెండు అక్కడ కట్టేస్తా. అది అవ్వదు, నీతో పని అవ్వదు నాకు తెలుసు. పొద్దే పోయింది ఫ్రెండ్స్ తొందరగానే.
వర్షాకాలం అంతే కదా,
అనా
వర్షాకాలం అంతే కదా.
అది మీకు తెలిసినప్పుడు నువ్వు ముందుగా బయలుదేరాలి కదనా. ఫ్రెండ్స్ వీడికి వర్షాకాలం అని ముందే తెలుసు కదా, కానీ ఒక గంట లేటుగానే వస్తాడు ఎప్పుడు. కొనుక్కొని పాదం లేరా పాదం లేరా అంటా ఉంటాడు.
ఏంద్రా నా చేతికా లక్కనవా? ఓకేనా?
సెట్టా ఒక టెంట్ రెడీ అయిపోయింది. ఈరోజు దానిపైన రెయిన్ కవర్ కూడా వేసేస్తాం. మామూలుగా అయితే అది వేసుకోము, గాలి రాదని. ఇంకా ఈరోజు వాన నుంచి తప్పించుకుంటే చాలు, గాలి సంగతి అట్ట బానిచ్చి. అన్నదమ్ముళ్ళు అయితే రెండు టెంట్లు వేసేసారు.
ఉదయం దాకా ఇక్కడే నిద్రపోతామో లేదు నమ్మకోలే.
బాగానే ఉంది ప్లేస్ అయితే ప్రస్తుతానికి. అజయ్ అవన్నీ మళ్ళీ ఎట్టున్నాడు అట్టే పెట్టేద్దాం దాంట్లోనే. ముందుగా గృహప్రవేశం చేద్దాం, లోపల పోయి ఎట్టను చూసుకోవాలి కదా. అబ్బా అబ్బా విజయ్ అమ్మా ఇవన్నీ వేసుకున్నప్పుడు ప్రశాంతంగా ఉంటుందిరా. బాగుంది ఫ్రెండ్స్. వాడు ఇంకా గృహప్రవేశం చేయలేకపోతున్నాడు.
ఏం చేసా నేను అన్నా, నీ మాదిరి కాదు, నేను రావు కాదు యమగండం అన్ని చూస్తా, చూసి తీరే
చూడు బాగుంది. మన పడక అయితే సెట్ అయింది, కానీ మన ఫుడ్ మెయిన్. వానగాని వచ్చిందంటే ఇప్పుడు డ్రే, వాన రాకముందే మనం ఏదైనా చేసుకోవాలా.
ఖచ్చితంగా అదే చేసుకోవాలా.
ఇంక ముందు పోయి ఫుడ్ చేసుకుందాం. మనం టెంట్లు వేసింది అక్కడ, మనకు ఒక ప్లేస్ చిక్కింది ఇక్కడైతే. అసలు ఎట్టుందంటే ఇక్కడ ఒక గుడి ఉంది, రోవదమ్మ తల్లి అని, శ్రీశ్రీ.
ఎక్సలెంట్,
ఇక్కడ ప్రశాంతంగా ఉంది. అసలు సముద్రం కాడ ఇలాంటి ప్లేస్ దొరకడం ఒకరంత గొప్ప అని చెప్పాలా. ఇది వచ్చేసి తూపిలిపాలెం, ఆ పక్క ఒక వ్యూ పాయింట్, ఈ పక్క ఒక వ్యూ పాయింట్ ఉందని చెప్పాను కదా. మధ్యలో అయితే ఒకరంత ఎర్రమట్టి రోడ్డు ఉంది, దాని దగ్గరికి వస్తే ఎట్టుంది ఏమో ఎట్టుంది ఇక్కడ ప్లేస్ దొరకడం.
సూపర్ ఉంది.
చాలా మనం చాలాసార్లు సముద్రంకి వచ్చాం కదా, కానీ ఒక్కసారి ఈ ప్లేస్ మనకు కనబడలా.
మనం ఇదంతా మనం ఎందుకు తిరుగుతాం, అటు పోయాము, ఆ సైడ్ పోయాము, ఈ సైడ్ పోయాము.
మనకు ఆడ ప్లేసు ఈ సైడ్ పోయాం అంతే.
నేను ఇదే ఫస్ట్ టైం చూడడం, చాలాసార్లు వచ్చాను ఇక్కడికి.
ఫస్ట్ టైం చాలా
సరే మేమే చూడలేదండి, నువ్వు చూస్తా అజ్జి.
చాలా మంది
నువ్వన్నా తక్కువ వచ్చుంటావు బీచ్కి, నేను ఎక్కువ సార్లు వచ్చుంటా. వినాయక చవితి ప్రతిసారి వస్తాను నేను బీచ్కి.
అవును కదా,
వస్తూ ఉంటాంలే బీచ్.
కానీ మంచి ప్లేస్ దొరికింది. మా టెంట్లు అయితే అదిగో అక్కడే ఉన్నాయి ముందర, అదిగో అక్కడ రెండు కనిపిస్తుంటాయి కదా గుడిసెల, ఆడొకటి ఆడొకటి, అవి రెండు వచ్చేసి మన టెంట్లు ఆడున్నాయి.
సూపర్.
వెన్నెల కానీ ఉంటే ఇంకా బాగుండేది ఈరోజు.
వాన వస్తే ఆ టెంట్లో కొనుక్కోవాల్సిందే, ఆ గుళ్ళో సరిపోం కాబట్టి అందరం, అందుకని అన్నమాట. ఇప్పుడు ప్రశాంతంగా అయితే ఉంది. అజీ ఆకలి పడుతుంటది నీకా?
చాలా
చాలా. ఇందాకే కదరా తిన్నావా?
ఏడ తిన్నా నేను మధ్యాహ్నం, ఎప్పుడో తిన్నా. టైం ఏంలా,
మధ్యాహ్నం ఎప్పుడు అంటే వాడు రోజుకి 5 సార్లు తింటాడులే, అందుకని.
ఒరే తినేదానికి ఏం చేయాలా?
అయిపోయినాయి బ్రో.
6:30 టైం ఇంకా కాల.
పెట్టినటువన్నీ అయిపోయినాయి.
కానీ ఇలాంటి చోట్లకు వచ్చినప్పుడు ఆకలి పడుతుంది అది, ముందుగానే ఆకలి పడుతుంది.
ఆకలి వస్తుంది. అవును,
బీచ్కి వస్తే ఖచ్చితంగా ఆకలి వేస్తుంది.
వర్షాకాలం కదా.
సామాన్లు అన్నీ తెచ్చుకున్నాం, కానీ వండుకోవడానికి దబ్బర్లు తెచ్చుకోవాలా. ఇందా చెప్పాం కదా బయట పోయి ఎత్తుకొచ్చుకోవాలా. మీదే ఊరు బ్రో? తుమ్మూరు నుంచి వీళ్ళు అయితే ఇదిగో ఆ కారు వేసుకుని వచ్చారు. ఎంజాయ్ చేద్దామని ఈరోజు బీచ్కి అయితే. వీళ్ళతో కూడా మేమైతే వచ్చాము, మాతో కూడా వీళ్ళు రాలేదు ఈరోజు. ఎట్టా ఇప్పుడు వానాకాలం కదా, అందరితో వస్తే బాగా ధైర్యంగా ఉంటుందని ఇట్టు వచ్చాము. కాకపోతే మన వాళ్ళు ఏంటంటే దబర్లు తీసుకురావాలి.
మేమైతే వచ్చున్నాంలే.
ఇప్పుడు తూపులపాలెం పోయి ఉన్నారు మన వాళ్ళు, దబర్ తీసుకురాను కొంతమంది. సామాన్లు వేసుకొని కూర్చోన్నాం.
మనమైతే అంత సాహసం చేయలేం కదా ఈ టైంలో.
ఈడేం చేసాడంటే వీళ్ళకి 3 కేజీలు బిర్యానీ చేయాల్సి ఉంటే 10 కేజీలు సామాన్లు చెప్పినాడు.
నేను చెప్పాలా, నేను క్లారిటీగా లిస్ట్ చెప్పా.
ఇదిగోండి రేపు ఈడు అమ్మాల్సిందే, ఆడికి ఎత్తుకోపోయి ఇవన్నీ.
ఏమన్నా ఎవరు కొట్టించేదా
సూర్య అయితే దబర్లు తెచ్చాడు. అంటే దబర్లతోనే కత్తికి సాన పెడుతున్నాడు. ఇప్పుడు దేనికైనా సాన పెట్టేస్తాడు. ఏం సూర్య? సూర్య హాయ్ చెప్పు సూర్య. ఇదిగోండి ఇవి మనం బిర్యానీ చేసుకునే దబర్లు ఏడ తెచ్చుకున్నాం కాబట్టి.
బిర్యానీ ప్లేట్ ఇచ్చేసరా.
ఇంకా తరుగుడు కార్యక్రమం స్టార్ట్ చేస్తాడు విజయ్.
ఓకే, ఇంకా అనలేదు అనుకుంటాను. అదా ఆ మాట కోసం వెయిటింగ్లో ఉన్నా.
వీడు కొంచెం శుద్ధి ఎక్కువ, శుద్ధి గల్లా ఆయన అంటారు కదా, నీట్నెస్ ఎక్కువ వీడి కోరత.
మనం తినేదే కల్తీ ఫుడ్, కొంచెం అన్నా కొంచెం మారద్దామని.
ఫ్రెండ్స్ వెన్నెల కూడా వచ్చింది చూడండి ఎట్టుందో. ఇప్పుడు మీకు బీచ్ సౌండ్ వినిపిస్తుంది చూడండి. చూసారు కదా శబ్దం ఎంత భయంకరంగా ఉందో. ఒక దగ్గరలోనే ఉన్నాం, ఎంత ఒక 100 మీటర్లు కూడా ఉండదు. ఇగో ఈ చెట్లు దాటితే అదే బీచ్. మేము యువతలో ఉన్నాం. మంచి ప్లేస్ దొరికింది మాకైతే. ఇదిగోండి వాళ్ళు ఆడ వంట వండుతున్నారు. ఈ లోపల మనం బీచ్కి అయితే వచ్చాం. చూడండి ఎంత బాగుంది ఇక్కడ. చంద్రుడు చూడండి ఎంత బాగుంది. దీంట్లో ఏందో వాటంగా రావట్లే, ఒక్క సెకండ్ ఉండండి, చంద్రుడిని వాటంగా చూపిస్తా. అడిగోండి సముద్రం కాడ చంద్రుడు. ఇందాకేమో బీచ్లో రానంటే ఇప్పుడు మాత్రం ఎట్టుంది
చాలా సుఖంగా ఉంది తెలుసా, సుఖంగా ఉంది.
వాళ్ళ వల్ల ప్రశాంతంగా, కాకపోతే కొద్దిగా భయంగా కూడా ఉంది.
చల్లని గాలి, చల్లని గాలి, వెన్నెల.
చూడండి నా చేతిలో లైట్ ఉన్నది, అదిగోండి మధ్యలో లైట్ కనిపిస్తుంది కదా, సూర్య చంద్రుడు.
సూర్యచంద్రుడా
అంటే వాళ్ళిద్దరు అన్నదమ్ముళ్ళే కదా,
చెప్పారు నీకు ఏమన్నా అన్నది మనం ఇద్దరమనే.
మామూలు మన పురాణాలు అంతే. చూడండి ఎట్టుంది అసలు, నైట్ భలే ఉంది. ఒరే వాళ్ళు వండేసి ఉంటారు, రారా ఆకలి పడుతుంది తిందామా,
వాళ్ళు ఇప్పుడు వస్తారు,
పాదం బా మళ్ళీ తిట్టుకుంటారా.
వెళ్ళిపోయారనే. కరెక్టే.
మన వాళ్ళు అయితే ఆడ పోయేసి వచ్చేటప్పటికి అన్ని కట్ చేస్తున్నారు, కలర్ఫుల్గా ఉన్నాయి. ఇంకా పోయి ఇంకా జ్యోతి ప్రజ్వలన ఇంకా కానీలా, ఇంకా ఇప్పుడే మనోడు పెడతా ఉన్నాడు. ఏరా ఎన్ని గంటలకు అవుతుంది టైం ఎంత ఇప్పుడు చూపించు?
కరెక్ట్గా 7:27.
7:27 అయిందా? ఏడుందా టైమా?
సరే ఉందన్నా
ఓకే, మనం భూతద్దం పెట్టుకోవాలి.
7:27 టైము, 8:30కు అయిపోద్ది అనుకుంటున్నా.
నువ్వు ఎందుకు నిద్రపోతున్నావా నిలబడుకునా?
నువ్వు కంటికి చేసేస్తా నిద్రపోతున్నా, ఏం చేస్తా?
ఇప్పుడు మీకు ఒకటి చూపిస్తా ఈడ, ఇంకోండి.
ఏందన్నదే
నచ్చలేరా?
అందరూ ఐదు భలే నడుస్తుందా ఫ్రెండ్స్, శంఖం నడుస్తుంది ఫ్రెండ్స్. అయ్యో శంఖం శంఖం నడుస్తుంది చూడండి. ఎప్పుడైనా చూసారు శంఖం నడిచేదా? నేను కూడా చూడలేదు, ఇదే ఫస్ట్ టైం చూడటం.
తీరా తీరా నువ్వు తీరా.
చూడండి ఎట్ట పోతుందా. రే భలే పోతుంది ఇది, కొడితే ఏమన్నా అవుతుందా? నేను శంఖాన్ని అయిపోతానేమో. అజయ్ శంఖం నడుస్తుందిరా తెలుసు. అజయ్ మంట పెట్టేస్తాడు నాకు తెలుసు.
నేను పెట్టింది
అజయ్ మంట పెట్టడాల్లో స్పెషల్. అజయ్
నీ దగ్గరగా ట్రైన్ అయినాడా?
వాడు చెప్పాడు, నువ్వే కదా ట్రైనింగ్,
ఏం చేద్దాం, కొన్ని కొన్ని నీకపోతే పిల్లకాయలు బతకలేరు కదా ఫ్రెండ్స్, కొన్ని కొన్ని నేర్పించాలా.
నువ్వు ఎక్స్పర్ట్.
ఫ్రెండ్స్ మదన్న తగలబెట్టడంలో ఫస్ట్ కట్లు
కట్లు ఓడే అనుకుంటాడు. తగలబెడతా. ఈరోజైతే మన వాళ్ళు ఎన్ని కేజీలు బిర్యానీరా
3.5 కేజీ, వెనక ముందు 4 కిలోలు వస్తుంది.
అంటే 4 కేజీలు రైసు.
4 కేజీలు రైస్, 3.5 కేజీ చికెన్.
అయ్యి పెట్టు, ఎట్రా ఆకలి పడుతుంది బెటరా నైనా.
ఓకే,
మన వాళ్ళు అయితే బిర్యానీ చేస్తూ ఉన్నారు. ఇలాంటి ప్లేస్లకు వచ్చినప్పుడు ఎందుకనే కానీ ఒక రొంత ముందుగానే ఆకలేస్తూ ఉంటుంది. నాకు ఒక్కడికైనా అందరికి ఇట్టా ఉంటుంది, అది నాకు డౌటు. అది నీకురా, నీకు 24 గంటలు ఆకలేస్తుంటుందిలే, నేను పక్కన పెట్టేసి.
నాకు కూడా ఆకలి.
విజయ్ నీకురా,
నాకు లైట్గా ఉన్నది ఈరోజు అందు.
నీకు నిద్రలేనప్పుడు పోయినప్పటి నుంచి ఆకలిగానే ఉంటుంది.
నీకే
ఎవరికి ఉండదు చెప్పు ఆకలి.
ఫ్రెండ్స్ మీరు కామెంట్ చేయండి. అంటే మామూలు రే కాదురా, మామూలుగా మనం ఇంటికాడ 9కి పిలిచినా తింటాంలే, 8కి పిలిచినా తింటాంలే అంటారు కదా.
బిర్యానీ చూసి అందరికి ఆకలి.
అదే ఇలాంటి దగ్గరికి వచ్చినప్పుడు ఎప్పుడెప్పుడు వేళ చేస్తారా, ఎప్పుడెప్పుడు తిందామా అని ఉంటుంది, అవునా కదా?
పెళ్ళికి వెళ్ళినప్పుడు నువ్వు ముందు బిర్యానీ ముందు ఫుడ్ ఆడ పెడుతున్నాను అడతావా పెళ్లి కొడుకుని?
పెళ్లి కొడుకుని అడగలేము ఆ టైంలో, పెళ్లి కొడుకు బిజీగా ఉంటాడు.
సరే పెళ్లి కొడుకు ఎలా ఉన్నారు బంధువులు ఆడతారు, భోజనం ఆడ పెడుతున్నా అని. లేకపోతే నీ ఫ్రెండ్స్,
వాళ్ళు బంధువులను అడిగితే అప్పుడు ఈడు భోజనాలు తినడానికి వచ్చినాడు అనుకుంటారు. ముందుగానే మా ఎందుకు అరే ఇప్పుడు పెళ్లి మండపాల కిందే ఉంటుందిరా, కింద భోజనం ఉంటుంది, పైన పెళ్లి కొడుకు వాళ్ళు ఉంటున్నారు.
సరే నీ ఫ్రెండ్స్ అయినా ఆడతావు కదా, ముందు కనుక్కుంటా కదా భోజనం ఆడ పెడుతున్నారని.
డైరెక్ట్ మనం కింద నుంచే చూస్తా పోవచ్చు
వెళ్ళావా రిసెప్షన్కి వెళ్ళావా, కనిపించావా, ఫోటో తీసుకున్నావా, భోజనానికి వెళ్ళావా?
అంతే. టైం అయితే 8:35 అయింది. మామూలుగా ఎప్పుడు వచ్చినా ఒకరంత ఇసుగు పడుతూ ఉంటుంది క్యాంపింగ్ వీడియో అంటే, ఒకరంత కష్టంగా. ఈరోజు ఏందో భలే సంతోషంగా ఉంది.
పని ఏం చేయలేదు అతను, అందువల్ల సుఖంగా ఉన్నాడు.
ఎందుకంటే ఇదంతా మనం చేయలేదు, మేము చెప్పాను కదా ఇందాక మనతో కూడా కొంతమంది వచ్చినారండి మన ఊరోళ్ళు, వాళ్ళు చూసుకున్నారనమాట. అందుకని ఇవన్నీ మనం పట్టించుకోలేదు కాబట్టి అంతగా మనం ఓన్లీ ఇక్కడ కూర వండుతున్నాం, ఊరికే వీడియో తీసుకున్నాం అంతవరకే. అందుకని ఒకరంత జాలీగా ఉంది. అది కాక చీకటి కన్నా మాట లేదు, చల్లగా ఉన్నది, గాలి కూడా నుంచి. మొన్న అడవిలోకి పోయినప్పుడు అయితే జన్మలో ఇంకొకసారి క్యాంపింగ్ వీడియో చేయకూడదు అనిపించింది. కానీ ఈ రోజు ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంక వీడియోలు చేయాలి కదా, తప్పదు కదా.
ఇప్పుడు ఎడ చేసావు?
ఇంక వీడియోలు ఈ రోజు ఇక్కడికి వచ్చిన తర్వాత ఇలాంటి వీడియోలు ఇంకా చేయాలని అనిపిస్తుంది. అటుంటాయి కొన్నిసార్లు, అటు ఉంటుంది ఇటు ఉంటుంది. మనం ఆ టైం కట్ట రియాక్ట్ అవటమే, ఇంకా తర్వాత మళ్ళీ మామూలుగా వచ్చేయడం. ఏమాజీ ఇంకెంత అరగంటలో రెడీ అయిపోద్ది బిర్యానీ.
10 నిమిషాలే. ఈ మాత్రం మాట అంటే 10 నిమిషాలే.
10 నిమిషాలు బియ్యం పోయడం దించడమే
చూడండి అసలు ఒకరు ఒకరు నీళ్ళు తెస్తుంటే, ఒకరు కట్టెలేంచుతా ఉంటే, ఒకరు పొయ్యి మంటేస్తా ఉంటే, ఇంకోటి పొయ్యి మంటేసి పాము కొడతా ఉంటే కథగా ఉంది ఈరోజు వ్యవహారం అయితే బాగా సరదాగా ఉందిలే. ఇప్పుడైతే మనం బిర్యానీలో చికెను, రైసు వేయాల్సిన సామాన్లన్నీ వేసేసి ఇంక తిప్పి మూత పెట్టేసి కాసేపు తర్వాత తీద్దాం. ఏరా ఇంక అయిపోయినట్టే కదా.
అంతే, లోపల అయిపోయినట్టే.
దమ్మేస్తున్నారు, కాసేపట్లో అయితే తీసేస్తారు. దీన్ని చూస్తుంటే మీకు ఏమనిపిస్తుందో కామెంట్ చేయండి. పైన కింద అయితే దమ్మేసేసాము. ఇది చూడండి, చూసేదానికి ఎట్టుందో, అదేదో అగ్నిగుండం లాగా అనిపిస్తా ఉంది. రే ఎందురా ఎట్టుందా లొకేషనా? ఫ్రెండ్స్ ఇదిగోంది, మనం ఈ చెట్ల అవతలే ఉన్నాము. ఈ చెట్ల అవతలే మనం ఉండేది. చూడండి అసలు లొకేషన్ చూడండి, అవతల బోట్లు, అదేదో లోపల ఇల్లులు ఉన్నట్టున్నాయి చూడండి దూరంగా. సూర్య ఇదేదో కళలాగా అనిపిస్తుందిరా నిజంగా, అవును కదా? వా చూడండి ఎట్టుందో. వా రే నాయనా, నాకు బిత్తర బిత్తర కూడా వెళ్ళిపో. చూడండి ఫ్రెండ్స్, కసురు మీద ఉంది సముద్రం అయితే. రే వెనక్కి వచ్చిరా, వెనక్కి వచ్చి ఇదిగోండి చూడండి. వా సూర్య ఎందురా ఇట్టుంది ఈడ, భలే ఉంది సూర్య. కనిపిస్తాయి కనిపిస్తాయి చూడు, తినేటప్పుడు కనిపిస్తాయి జాగ్రత్తగా.
చూసిరా అబ్బా, పట్టారావు చెయ్యడ్డా.
రో కాలుతుంది,
దాన్ని అట్లా అంచి పట్టుకోరా చరణ.
పొగలు వస్తున్నాయి మన బిర్యానీ పొగలు.
నెయ్యే కాదు,
నెయ్యి పోతుంది జాలు అయితే
రే ఫైనల్గా ఎంత అయిందిరా టైమా?
9:30.
కరెక్ట్గా చెప్పా, 9:30కి అయిపోద్దని.
9:22 అయింది ఫ్రెండ్స్. పెట్టింది ఎంతకరా టైం వల్ల?
7:20కి.
7:20కి పెట్టాము, 9:22 అయింది టైం. 9:30. ఇప్పుడు తింటున్నాం కూర్చొని.
మంచి ఆకలి మీద ఉన్నాం.
అసలు ఎంత గబాన్ తింటున్నామంటే చాలా మేలు నాకు తెలిసి. మామూలుగా క్యాంపింగ్ వీడియోలకు వచ్చినప్పుడు బాగా లేట్ అవుతుంది.
నువ్వు మంట పెట్టడం మరి.
ఈరోజు నేను బాగా మంటేసా కాబట్టి బిర్యానీ కూడా బాగుంది. సూపర్
వేడి వేడిగా ఉంది.
సూపర్, వేడి వేడి బిర్యానీ. సూర్య అటుందా?
సూపర్ నా.
అదిరిపోయింది, బాగా చేస్తారా నువ్వు ఇంకో బ్రో. నిజంగా బిర్యానీ చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. అది కూడా మాట్లాడలే, మీరేం ఎక్స్పెక్ట్ చేయబడలే, ఎందుకంటే గవ్వలు తినేస్తే మళ్ళీ ఇంకో ముద్ద పెడతారని.
అదిరిపోయింది. ఎవడు పనిలో ఉంటాడు.
ఆకలేస్తుంది, అందువల్ల మాట్లాడే స్థితిలో లేని ప్రస్తుతానికి నేను.
మనకంత ఏం వేస్తుందిరా,
మీకేది మీరు మధ్యాహ్నం ఫుల్ తినాలా?
మనండి
మేమే తిన్నది. నిజంగా పర్ఫెక్ట్గా వచ్చింది బిర్యానీ మాత్రం ఈరోజు. టైం అయితే 10:10 అయింది. ఇంకా ఈ టెంట్ అయితే అక్కడ ఉండింది కదా సౌక చెట్లలో, అక్కడి నుంచి ఈ గచ్చు మీదకైతే తెచ్చుకున్నాం. గుడి అని చెప్పాను కదా, ఇక్కడ ప్లేస్ బాగుందని ఇక్కడికైతే వచ్చి కొనుక్కున్నాం. ఉదయాన్నే లేచి మీకు సన్ రైజ్ చూపిస్తా. గాలి ఏమి లేకుండా ఉంటే మన డ్రోన్ కూడా ఎగరేద్దాం. మీరు పైన నుంచి కానీ ఈ లొకేషన్ చూసారంటే అసలు ఆశ్చర్యపోతారు, అంత బాగుంది. ఇక్కడ ఇలాంటి ప్లేస్ మాకు దొరకడం అంటే అసలు అది ఒక అదృష్టం అని చెప్పాలి. ఈరోజు బిర్యానీ కూడా చాలా బాగా అయితే వచ్చింది. ఇంకా ఉదయాన్నే మాట్లాడుకుందాం. Bye bye bye. Hi friends, good morning. Time అయితే ఇప్పుడు 4 అయింది, 4:01. బాగానే ఉండింది కానీ రాత్రి అంతా బాగా నిద్ర పట్టింది. కానీ ఇప్పటి నుంచే చీకటీలు కుడుతున్నాయి. ఇంకోండి ఇదంతా ఉన్నాయి, మీకు చూపిస్తా చూడండి ఇప్పుడు ఎన్ని చీకటీలు ఉన్నాయి ఇక్కడ. ఇదిగోండి మొత్తం అయ్యే, ఒక్కోటి ఎంతెంతలా ఉండదు, ఎంతెంతలా. కాసేపులో అయితే తెల్లారిపోద్ది. మనమైతే సముద్రం కాడ పోదాం. పక్కనే ఉన్నాం, సౌండ్ కూడా వినిపిస్తుంటుంది మీకు. ఒక సౌక చెట్లు అడ్డాం అంతే. డ్రోన్ కూడా లేపుదాం. అడుగు వాడు వచ్చి ఆ టెంట్లో పనుకున్నాడు విజయ్, అజయ్ వచ్చి ఏడ పనుకున్నాడు. చీకటిలో కుట్టడం స్టార్ట్ చేసినాయి, అందుకే నిద్ర లేసేస్తున్నా. ఒక అరగంట నుంచి లేసేస్తున్నా. ఇప్పుడైతే టైం 5:53 అయింది. ఇంకాసేపట్లో సన్ రైజ్ అవుతుంది. అదిగోండి అక్కడ కనిపిస్తుంది కదా, అదే సముద్రం. మనం ఉండింది రాత్రి ఇక్కడే. ఇప్పుడైతే అందరం సన్ రైజ్ చూడడానికి పోతున్నాం సముద్రం కాడికి. ఏడే ఉంది పక్కనే దగ్గరే, అక్కడ ఉన్నాం కదా, ఒక 4 అడుగుల డిస్టెన్స్ అంతే. వెళ్ళిపోతున్నాం. డ్రోన్ కూడా లేపదాం, గాలి లేకుండా ఉంటే. ఇప్పుడు లేదు, సన్ రైజ్ వచ్చేటప్పటికి డ్రోన్ లేకుండా ఉంటే బాగుండు.
గాలి ఉందనా? గాలి ఉంది, అక్కడ ఉంది ఇక్కడ.
ఈ ఒక్కరంతా ఏం కాదు కానీ ఇంకా ఎక్కువ ఉంటే కష్టం. చూద్దాం. కొత్త లోకానికి వచ్చేసాం. ఇదిగోండి ఫ్రెండ్స్, రాత్రి ఎంత భయంగా ఉండిందో సముద్రం కాడికి రావాలంటే, ఇప్పుడు అంత ప్రశాంతంగా ఉన్నది చూడండి. అసలు అదిరిపోయింది లొకేషన్ కూడా. అదిగో బ్రిడ్జ్ నిన్న చూపించే కదా. మన వాళ్ళు కొంతమంది ఇదిగో రాత్రి ఇక్కడ క్యాంప్ ఫైర్ వేసి ఇక్కడ కూర్చోన్నారు. మేమైతే పడుకునేసాం. వచ్చేసాం సముద్రం కాడికి. వా చల్లటి గాలి వస్తుంది, ప్రశాంతంగా ఉన్నది. చూడండి ఏంటమ్మా ఏదో మబ్బు వేసుగా ఉంది చూస్తుంటే. సన్ రైజ్ వస్తుందో రాదో తెలీదు. నేనైతే వస్తుంది అనుకో. 6:11, 6:15 దాకా చూస్తాము, లేకపోతే ఇంకా బయలుదేరడమే. తెలుసు కదా ఎప్పుడు చెప్పే మాటే, బర్రెలు పాలు తీయాల.
మనకైతే సూర్యుడు కనిపించలేదు మబ్బుల వల్ల. ఇప్పుడైతే టైం 6:20 దాకా అయిపోయింది. ఇంకా మనం బయలుదేరాలి. ఆయన ఆడదాకా వచ్చేసి ఉంటాడు, మబ్బులు వేసినాయి కాబట్టి కనిపించలేదు. ఏరా బయలుదేరేద్దాం ఇంకా అందరమా?
బయలుదేరేద్దాం.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి అయితే ఇంతే. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి.
లైక్ చేయండి, ఇలాంటి ఇంట్రెస్టింగ్ కూడా మన ఛానల్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకున్నాం. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ మళ్ళీ కలుద్దాం. Bye bye.
Bye bye.